ఉండదు ఉండదు.
Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారు? మేమైతే మస్తు. ఈరోజు ఫుల్ వీడియో ఏంటంటే మన మా తాత చనిపోవడం జరిగింది. వాళ్ళనైతే అమ్మమ్మను అండ్ మామను ఇట్లా అందరిని అయితే పిలుస్తున్నాం ఈరోజు వాస్తవానికి. సో గాయస్, ఈరోజు వచ్చేసి మన వీడియో క్రేజీ క్రేజీగా ఉండబోతుంది. ఏంటంటే అది వచ్చేసి మనం ఈరోజు biryani and chicken and mutton కూడా ఉంటుంది అందులో. అండ్ వచ్చేసి మళ్ళీ మనకు వచ్చేసి మిర్చిలు వేస్తున్నాం స్పెషల్గా. మనం మొన్న అమ్మమ్మ ఇంటి కాడ మిర్చిలు వేసి తిన్నాం కదా, అది హైలైట్ వచ్చినాయట. నన్నే వేయమంటారు, ఇలా మనమే స్పెషల్గా ప్లాన్ చేస్తున్నాం. సో గాయస్, ఈ రోజు వీడియో ఫుల్ క్రేజీ క్రేజీగా ఉంటుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి అయితే ఏం చేయబోతున్నాం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మయూరు పిండి అండ్ మైదం పిండి కొంచెం ఒక దగ్గర కలిపి మిర్చిలు చేయబోతున్నాం. అదే మళ్ళీ కట్టెల పొయ్యి మీద స్పెషల్గా, మీరు ఆల్రెడీ కట్టెల పొయ్యి అంటే మీరు ఆల్రెడీ అందరికి ఇష్టం కదా. సో కట్టెల పొయ్యి మీద అయితే చేయబోతున్నాం ఈరోజు. ఇప్పుడైతే మేము ఏం స్టార్ట్ చేస్తామని చూడండి. ఇప్పుడు కళ్యాణ్ అయితే వచ్చేసి మిర్చిలు అయితే ఇట్లా చీరుకుంటా అలా కొంచెం ఉప్పు పెడుతుంది. ఉప్పు పెట్టిన తర్వాత మనం అయితే ఇప్పుడు కుకింగ్ కూడా స్టార్ట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
సో గాయస్, ఇంకా చెప్పాను కదా వీడియో ఫుల్ క్రేజీ క్రేజీగా ఉండబోతుందని చెప్పిన కదా వీడియో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బౌల్ తీసుకున్న, ఈ బౌల్లో అయితే మనం ఫస్ట్ శనగపిండి కలుపుతా. ఆల్రెడీ కళ్యాణి మిర్చిలు అయితే చీరుతుంది. అదే చీరుకుంటే ఇట్లా ఉప్పు పెడుతుంది చూడు, ఇక.
ఉప్పు పెట్టలే.
ఉప్పు పెట్టాలి మరి ఇలా ఖచ్చితంగా. సో ఉప్పు పెడుతుంది ఇలా.
అయ్యా పెడతా.
ఇక మనమైతే అంతలోపు ఇక వాళ్ళ చీరుతారు కానీ మనం ఏం చేస్తాం కానీ ఇది మనం పిండి కలుపుతాం మన చేతుల మీదుగా బాగుంటుంది అనమాట.
రావాలి మరి పెట్టాను ఉప్పు.
పెట్టు.
అటే గిట్లా లేకపోతే అటే వస్తుంది.
గిటు కూర్చోకపోయినా గిటు మీద మీద కూర్చో, గిటు మంచిగా ఉంటుంది. నా బిడ్డ సిరిదేవి, నా బిడ్డ భూదేవి, నా బిడ్డకు అంత లేదని చూడు బావయ్యో.
ఇంకా గిన్నెలు దొరకాలి ఇంకా పోతానే
ఏంటిదే? ఇగో షాక్ కావాలంటే ఉంచుకోరు, మీరు ఎంజాయ్ చేసుకోరు.
వంట మాస్టర్.
అబ్బా
అవును.
చాలా సరిపోతే కావచ్చు కట్టెలు, సరిపోతే తీసుకున్నది ఉన్నాయి కదా అత్తూనే కదా.
సరిపోతుంది. అయిపోయింది. అదంతా అంటి పెట్టాలి పూసుకపోయింది.
ఇంకా అంతా తీస్తే అయిపోయి. ఇప్పుడు రేపటి నుంచి మనం కట్టెల పై ఉంటున్నాం, అయిపోతే కట్టెలు ఏముండవు ఇక అవి అయిపోవాలి ఆల్రెడీ అయిపోతాయి.
అయిపోయింది నాకు.
అయిపోతే ఇంక తెచ్చేయాలి మళ్ళీ. ఇంక ఇది
నేను చెప్పిన బావ అన్న కూడా.
కొంచెం ఇంట్లో చేసుకున్న అల్లం ఎల్లిగడ్డ వేస్తే టేస్ట్ టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి ప్లానింగ్ అన్నట్టు, అంతే, వేరేది ఏం లేదు. ఇళ్ళ మిర్చీలకు బాగుంటుంది అని చెప్పేసి కొనుక్కొచ్చింది దానికి ఎందుకు వస్తుంది అది.
150 రూపాయలు పెట్టి పూసుకొని నూరు.
ఎంత ఉంటాయి అవే.
సో గాయస్, ఇంకా నేనైతే శనగపిండి ఆయన కలుపుతున్నా కదా, అమ్మ కూడా ఆల్రెడీ గోధుమ పిండి కలుపుతుంది పూరీల కోసం కదా ఇది. ఎస్, ఇది పూరీల కోసం అనమాట.
సరే
సరిపోతుంది కదా.
సరే.
నేను కూడా ఇక శనగపిండిలో వేయాల్సిన అన్ని వేసేసిన, నేను కూడా నీళ్ళు పోసి కలిపేద్దాం అనుకుంటున్నాను. ఇక సరిపోతే మనిషి కొనాలి వస్తాయా? అమ్మమ్మ వస్తుందేమో.
అమ్మమ్మ.
అక్షయలు ఇద్దరు
నలుగురు.
ఇంకా అంతే.
ఆరుగురు.
ఒక 2 చెంబులు నీళ్ళు పట్టినాయి ఇలా.
మమ్మీ మొక్కజొన్న బ్యాగ్ నింపింది పోసిపోయింది.
మొన్న మనం కట్ల పొయ్యి మీద రోజు దినాలు దాకా వండితే అవే.
అవి పెడతాడు ఆయన. నాయనకి చూడు ఒకసారి, ఇగో ఇట్లా తీసుకొని ఒకసారి దాని నోట్లో వేసుకుని. సో గాయస్ అయితే ఇక ఈ శనగపిండి అయితే కలిపి అయిపోయింది.
కూరలు కావాలి, పీట కావాలి.
ఇది నేను పెట్టేసిన, కొంచెం నానాలు కాబట్టి పక్క పెట్టేసినాం. తర్వాత ఇప్పుడు అమ్మాయి ఆల్రెడీ కలిపింది. ఇగో దీన్ని మంచిగా సెట్ చేస్తే మంచిగా ఎంత మంచిగా విసిగిస్తే అంత మంచిగా పూరీలు వస్తాయి కదా. పూరీలే కదా మొత్తం.
ఇవి అవి ఏం తింటారు మాట్లాడు మాట్లాడు.
అదే
ఏది
ఇది తాల్చుకుంటా.
బజ్జీలకు బేసన్ తట్టలేదమ్మా బజ్జీలు.
ఏవి?
బజ్జీలు.
ఇగో బజ్జీలు నేను చేసిస్తాను, బాగా వాళ్ళు నేను చేసిస్తాను.
ఏంటి?
పేపర్లు తీసుకొస్తాను, పేపర్లు తెచ్చితే.
రితే, నీది ఖరాబ్ అయిన బుక్స్ ఉన్నాయి తీసుకురా.
అయిపోయినాయి మరి, అయిపోలేదు. లోడే వాళ్ళు సంచులు లారీలు వేస్తారు.
అన్న వేస్తాడు ఆమె చూడే.
నువ్వే పెడతావు రా, నేను పెడతా అక్కడ.
ఇప్పుడు అన్న సంచులు వేస్తుండా? మరి చీకటికి వాళ్ళు పోతారు, వస్తావా?
చికెన్ ఎంతసేపే ఇప్పుడు ఎందుకు?
ఏ ఇప్పుడు ఎందుకు ఏంది?
మేము గంట సేపు అయిపోయాయి. కాకపోతే అటు పోయిస్తా కానీ గంట సేపు.
వచ్చినాయి కదా ఇప్పుడు.
ఇప్పుడు 4 కూడా అవుతుంది.
సో గాయస్ ఇంకా పిండి ఇట్లా అన్ని విసుకుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది టోటల్గా. మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఇక కట్టెల పొయ్యి స్టార్ట్ చేసినాం, చూసిరు కదా. ఇక నూనె కూడా పోసేసినాం. నూనె మసలాలే, మసిలితేనే పని స్టార్ట్ అవుతుంది. సో ఇంకా మనోళ్ళు అయితే లోపల ఆ మిర్చిలు అయితే చీరుతూనే ఊర్రు, దానికి ఉప్పు పెడితేనే ఊర్రు, చీరుతూనే ఊర్రు, మిర్చి ఉప్పు పెడితేనే ఊర్రు. మేమైతే నూనె కాగానే ఇక కూర్చున్నాం అనుకో, రఫ్ రఫ్ వేసే ఉంటుంది అనమాట. ఓకే, బయట పెడితే అయిపోయినాయి, పోయి ఇద్దరు బయట పెడితే అయిపోనా?
దగ్గరికి నొప్పి వచ్చా ఏముంది?
దగ్గర నుంచి కింద సంద ఎట్లా ఇటు పుల్లి ఇటు పుల్ల పెడదాం, పుల్లలు పెడితే దదా వేస్తుంది రా. సో గాయస్ ఇంకా మొత్తానికైతే ఇగో నూనె కాలింది. ఇగో ఫస్ట్ ఆల్రెడీ దేవునికి తీసేసిన అయిపోయింది. ఇప్పుడు మనమైతే మిర్చి వేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పుడైతే ఇందులో అయితే కొన్ని మనం ఇట్లా పెట్టుకోవాలన్నమాట. చెప్తా ఎట్లా వేయాలను, ఇట్లా వస్తాయి ఇక.
కలగలే కదా మాకేం.
సో నూనె అయితే బాగా కాలింది కాబట్టి వేద్దాం వస్తున్నాయి. ఏ జంటూని నమ్మి వస్తే ఏమి అందులో వేస్తే కలవదు కానీ
అన్ననే చెప్పినాం. నూనె అనేది అందులోనే కాస్తుంది.
అందులో కారితే అందులోనే తటనే ఉండిపోతుంది అన్నట్టు. ఇల్లు ఉంటే ఇళ్ళకి మళ్ళీ వాళ్ళు పోసుకునే ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. తెలుసుకొని పనులు చేయాలి.
ఓ ఇంకా దాన్ని వాడతాం మనం.
వాడకపోతే
నేను పట్టుకోదాం పోయి.
మిర్చిలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ రెండు ఆయిల్ తీసేసిన, ఇది మూడో ఆయిల్ వేసినాం. ఇక కళ్యాణ్ అయితే మొత్తం దారాలు లెక్క చేస్తుంది, దారాలు లెక్కన పేపర్ లెక్కన చేస్తుంది మొత్తం ఓవరాల్గా. పూరీలు చేస్తుంది. ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేసే ప్రోగ్రామ్ అదే అనమాట. ఎట్లా చేస్తారు కొన్ని వైట్ చిక్ మీద చేసేది ఎట్లా కనబడుతున్నాయి కదా, బాగున్నాయి కదా, మస్తున్నాయి. అట్లా టాలెంట్ ఉండాలి అలా చేయాలంటే వాస్తవానికి, ఎందుకంటే సన్నగా చేస్తేనే టేస్ట్ ఎక్కువ. ఎక్కిరిసలే టాలెంట్ ఉండాలన్నమాట దానికి. ఇంకా సైడ్ అది ముడేయాలి, రెండు దిక్కులో ముడేసిన వరకు వెళ్ళాడు ఇక బయటికి. మొత్తానికి వంట అయితే వంట వరకు ప్రోగ్రాంలో ఉన్నాం. ఫుల్ రిస్క్ అవుతుంది. కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి అంటాం కానీ మస్తు కళ్ళు మండుతాయి. ఆ కళ్ళు మంటకు ఆగితేనే కట్టెల పొయ్యి అంట. సో ఇక మిర్చిలు దేశం అయిపోయింది. ఇక ఏమున్నా తర్వాత పూరీలు వేద్దాం. సో గాయస్ మొత్తానికి అయితే మిర్చిలు అయితే వేసుడు అయిపోయింది కదా. ఇప్పుడు పూరీలు అయితే గోలిస్తున్నాం. ఇగో పూరీలు అయితే ఇక్కడ ఇగో మా తట్ట దూరి ఇగో ఇట్లయితే మొత్తం పూరీలు అయితే వేసేసినాం. వా మా బిడ్డలు రామసకదాం పని వేసుకుర్రా అనుకుంటారు వచ్చిన వాళ్ళు. ఉండదు తింటట్లేదు. మరి నేను పడితే పడను కానీ పీట లేదు. సో గాయస్ మొత్తానికైతే ఇక అటు ఇటు చేసి పూరీలు అండ్ మిర్చిలు అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక వీడియోకి కూడా ఎడిటింగ్ అండ్ టైం కూడా సరిపోదు కాబట్టి ఇంకా అది లైవ్లో చూసుకుందాం. ఇక మనం వచ్చేసి షార్ట్ వీడియోలలో చూద్దాం. ఇక రైస్ చికెన్ వండుడు ఉంది, ఇంకా ఆ పనులన్నీ ఇంకా మనం షార్ట్ వీడియోలలో చూద్దాం. సో ఇప్పుడైతే మేము వచ్చేసి ఇంకా వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So guys bye bye.